శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. లోకంలోని ప్రతి వస్తువుకు వినాశనము తప్పదని, పుట్టిన ప్రతి ప్రాణి జన్మతో సహా తన వెంట చావును తెచ్చుకుంటుందని, ఆకలిగా ఉన్నవారికి కొంచెం అన్నం పెట్టి ఆకలి తీర్చాలని, ఆపదలో ఉన్నవారికి తోచిన సహాయం చెయ్యాలని, దుఃఖంలో ఉన్నవారికి చేయూతనిచ్చి ఓదార్చాలని, ఇవే మానవతత్వాలని ప్రపంచానికి బోధించిన మహానుభావుడు గౌతమ బుద్ధుడు. నేడు ప్రపంచమంతా బుద్ధ పౌర్ణమి వేడుకగా జరుపుకుంటున్నారు. తండ్రిగారైన శుద్ధోదన మహారాజు తన కొడుకును చూడాలనే కోరికతో కబురంపాడట. కపిలవస్తు నగరంలో సేవకులతో సేవలందుకుంటూ భోగభాగ్యాలు అనుభవిస్తూ సుఖజీవనము గడుపుతున్నటువంటి సిద్ధార్థుడు సన్యాసి అయి శిష్యులకు బుద్ధ భగవానుడై భిక్షపాత్ర చేతబట్టుకొని అదే నగర వీధుల గుండా వస్తూ ఉండడము చూసి తండ్రిగారైనటువంటి శుద్ధోదన మహారాజు దుఃఖసాగరంలో మునిగిపోయాడు. కొడుకు ఎలాంటి వాడైనా కొడుకు యొక్క యోగక్షేమాలను కోరుకుంటారు, కొడుకు యొక్క అభివృద్ధిని కోరుకుంటారు. తన తర్వాత రాజ్యానికి రాజు కావలసినటువంటి కుమారుడు ఈ విధంగా భిక్షపాత్ర చేతబట్టుకుని నడిచి వస్తున్నాడని విచారపడ్డాడు. కపిలవస్తు నగరంలోని ప్రజలందరి హృదయాన్ని ద్రవింపజేసినటువంటిది ఈ సంఘటన. నగరంలో మహాభినిష్క్రమణానికి ముందు అల్లారుముద్దుగా గారాబంగా పెరిగి భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో పెరిగి పెద్దవాడై వివాహము చేసుకుని పదమూడు సంవత్సరాలు సౌఖ్యాలు అనుభవించాడు. కొడుకు పుట్టిన తర్వాత అర్ధరాత్రి భార్యా పిల్లలను వదిలేసి సత్యాన్వేషణకై విశాల లోకంలోకి బయలుదేరాడు. సేవకుల మధ్య ఊరేగింపుగా బుద్ధ భగవానుడే భిక్షపాత్ర పట్టుకుని తండ్రి అయిన శుద్ధోదన మహారాజు మందిరంలోకి రావడము తండ్రి తట్టుకోలేకపోయాడు. తన భవనంలో భిక్ష పూర్తయిన తర్వాత రాజకాంతలందరూ ఆయనను చూడడానికి వచ్చి తనను పెంచిన సవతి తల్లి ప్రజాపతి గౌతమి కూడా వచ్చి ఆయనకు ఉపాసకులయ్యారు. భార్యను చూడాలనుకున్నాడు బుద్ధుడు. కానీ అందరూ వచ్చారు, భార్య అయిన యశోద రాలేదు. అంతఃపుర మందిరము దాటి బయటకు రాలేదు. ఆమె సద్గుణవతి, సత్శీల, బుద్ధ భగవానుడే తన దగ్గరకు వస్తాడని ఆమెకు నమ్మకం. బుద్ధుడే స్వయంగా ఆమె మందిరానికి వెళ్ళాడు. ఆమెకు కోపము శోకము కట్టలు తెంచుకుంది. మామూలు స్త్రీలైతే వదిలిపెట్టిపోయినందుకు శాపనార్థాలు పెట్టేవారు, కేకలు వేసేవారు, పిరికివానిలా భార్యా పిల్లల్ని అర్ధరాత్రి చెప్పకుండా వెళ్ళిపోయినావని నిందించేవారు. ఆమె అలా చేయలేదు. సద్గుణవతి. బుద్ధుని పాదాలను కన్నీళ్లతో తడిపివేసింది. అనంతరం భర్తను అనుసరించి ఉపాసకురాలయ్యింది. తన కొడుకు రాహులుని చూపగా అతని చేత భిక్షపాత్ర ఇచ్చి అతన్ని కూడా సన్యాసిగా మార్చేశాడు. సవతి తల్లి కొడుకైనటువంటి వరుసకు అన్నైనటువంటి ఆనందుడికి ఆయన భార్యకు సన్యాసమిచ్చాడు. ఆనందుడు సన్యాసం స్వీకరించే ముందు, నేను కూడా సన్యాసం స్వీకరిస్తాను, నేను నీకు శిష్యుణ్ణి అవ్వాలంటే ఎల్లకాలము నిన్ను అంటిపెట్టుకుని నేను ఉండాలి, నన్నెప్పుడూ ఏ పనికి నిన్ను విడిచి వెళ్ళేటట్టు చేయకూడదు, నేనెప్పుడు నీకు నీడలా ఉంటాను, అలా అయితే నీకు శిష్యుణ్ణవుతాననంటే బుద్ధుడు నవ్వుతూ నీ ఇష్టం, నాకేమి సమస్య లేదన్నాడట. ఆనాడు నుండి శ్వాస వదిలే వరకు ఆనందుడు అంటిపెట్టుకునే ఉన్నాడు. తన తర్వాత రాజు అవుతాడని ఆశించినటువంటి మనుమడు రాహులుడు సన్యాసిగా మారేసరికి శుద్ధోదనుడు దుఃఖిస్తూ తల్లిదండ్రుల అనుమతి లేకుండా ఏ కుమారులను కూడా సన్యాసము స్వీకరించేటట్టు చేయకూడదని అడిగాడట. బుద్ధుడు సరేనన్నాడు. నలభై ఐదు సంవత్సరాలు ధర్మచక్ర ప్రవర్తన చేస్తూ భారతదేశమంతా తిరిగి నాలుగు దివ్య సత్యాలను ప్రపంచానికి తెలియజేశాడు. ఒకటి దుఃఖం, రెండు దుఃఖానికి కారణం, మూడు దుఃఖము అంతమయ్యే మార్గం, నాలుగు దుఃఖాంతం. వైశాఖ పౌర్ణమి నాడు అవసాన దశలో ఉన్నాడు బుద్ధుడు. శిష్యులందరూ ఏడుస్తూ ఉన్నారు. ఏడుస్తున్నటువంటి ఆనందుడిని దగ్గరకు పిలిచి, ఎందుకు ఏడుస్తున్నావు ఆనంద? లోకములోని ప్రతి వస్తువుకు వినాశనము తప్పదు. పుట్టిన ప్రతి ప్రాణి జన్మతో పాటు చావును వెంట తెచ్చుకుంటుంది అని ఊరడించి శిష్యులందరిని దగ్గరకు పిలిచి మీకేమైనా సందేహాలుంటే అడగండి అని మూడుసార్లు అడిగాడట. ఎవరు కూడా అడగలేదు, నిశ్శబ్దంగా ఉన్నారు. సృష్టిలో ప్రతి వస్తువు నశిస్తుంది, మీరు మాత్రం మీ జీవిత ధ్యేయాన్ని సాధించాలి, నిరంతరం సాధన చేయండి అని తథాగతుని చివరి మాటలు. సమాధి స్థితిలోకి వెళ్ళిపోయి శ్వాస విడిచాడు. ఇంతటితో ఆయన మహాపరినిర్వాణం. గౌతమ బుద్ధుడు బౌద్ధ మతాన్ని స్థాపించి మనిషి దుఃఖానికి కారణాన్ని తెలుసుకొని మనిషి దుఃఖానికి అంతమేదో తెలియజేసి సంతోషంగా జీవించాలని తెలియజేశాడు. ఈరోజు ప్రపంచమంతా బౌద్ధ భక్తులందరూ బౌద్ధ పౌర్ణమిగా జరుపుకుంటారు అని తెలియజేస్తూ, బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, సమస్తా లోకా సుఖినో భవంతు.